ఈరోజు మనం బచ్చన్నపేట మండలం కట్కూరు గ్రామంలో ఉన్నాము. కట్కూరు గ్రామ సర్పంచ్ ముసిని సునీత రాజు గారితో మనం ఇప్పుడు ఉన్నాము. ముసిని సునీత ఉన్నత విద్యలు చదివి కూడా గ్రామానికి సేవ చేసే లక్ష్యంతో రావడం జరిగింది. మరి ఈ సేవ చేసే ఉద్దేశం ఎందుకు వచ్చింది? రాజకీయ రంగంలో ఎందుకు రావాలనిపించింది? సర్పంచ్గా ఆమె సేవలు ఎలా ఉండబోతున్నాయో గ్రామానికి ఆమె మాటలోనే అడిగి తెలుసుకుందాం మనం. నమస్కారం మేడం.
నమస్కారం అండి.
మేడం, ముందుగా మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి?
నా పేరు సునీత, మాది బీటెక్ కంప్లీటెడ్. మా ఆయన పేరు రాజు, తను ఎలక్ట్రికల్ కాంట్రాక్టర్. ఇద్దరు పిల్లలు మాకు. నేను ఉన్నత చదువులు చదివి ఈ రాజకీయాలకు రావడానికి గల కారణం ఊర్లో ఉన్న సమస్యలను పరిష్కరించడానికి, ఊరిని కొంచెం అభివృద్ధి చేయడానికి. ఊర్లో చదువుకునే పిల్లలు చాలా మంది ఉన్నారు. వాళ్ళకి ఏదో కొంచెం హెల్ప్ చేసి వాళ్ళని కొంచెం మంచి బాటలో మంచి ఫ్యూచర్ వాళ్ళకి ఫ్యూచర్ ఇవ్వడానికి ముఖ్య కారణం. మా ఫ్యామిలీ మొత్తం ఉన్నత చదువులు చదివిన వారే.
మరి గతం నుండి ఇప్పటి వరకు గ్రామంలో అనేక సమస్యలు పేరుకుపోయి ఉన్నాయి. ఆ సమస్యలన్నింటినీ మీరు ఏ విధంగా పరిష్కరించగలుగుతారు?
గ్రామ పెద్దల సహకారంతో, గ్రామ ప్రజల సహకారంతో ఊర్లో ఉన్న పారిశుద్ధ పనులన్నీ దగ్గరుండి చేపిస్తానని అనుకుంటున్నాను.
ముఖ్యంగా గ్రామంలో చెత్తా చెదారం పేరుకుపోయి ఉంటుంది. మురికి కాలువలు లేక నీరంతా రోడ్ల మీద పారే పరిస్థితి ఉంది. మరి ఈ సమస్యను ఏ విధంగా మీరు పరిష్కరిస్తారు?
ఊర్లో ఉన్న చెత్త అంతా పేరుకుపోయింది ఇన్ని రోజుల నుండి. ఇప్పుడు చెత్త కుండీలు ఏర్పాటు చేశాము. ఒక 40 వరకు, ఒక 20 వరకు చెత్త కుండీలు ఏర్పాటు చేశాము. గ్రామంలో ఉన్న ప్రజలు కూడా మాకు సహకరించి, గ్రామ పంచాయతీకి సహకరించి చెత్త అంతా దాంట్లో వేయాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాము. అలాగే ఊర్లో ఉన్న సమస్యలను పరిష్కరించడానికి 3 కమిటీలు ఏర్పాటు చేశాము. ఆ సమస్యలను వారి దృష్టికి తీసుకెళ్లేలోపే వారు పరిష్కరిస్తున్నారు. ఇలాగే ఈ కమిటీలు, ఈ కమిటీ సభ్యులు మేము అందరం కలిసి ఈ ఊరిని డెవలప్ చేయడానికి కృషి చేస్తాము.
మేడం, రాబోయేది ఎండాకాలం. ఈ ఎండాకాలంలో ప్రజల దాహార్తి తీర్చడానికి, త్రాగునీరు అందించడానికి మీ వంతు ప్రయత్నం ఏ విధంగా ఉండబోతుంది అనుకోవచ్చు?
ఇప్పటివరకైతే ఈ గ్రామంలో తాగునీటి సమస్య లేదు. ఎందుకంటే ఇంటింటికి మిషన్ భగీరథ వాటర్ వస్తున్నాయి. అలాగే గ్రామ పంచాయతీ బోర్లు ఉన్నాయి. అలాగే వాటర్ ట్యాంక్స్, ఇంటింటికి నల్లా ఉంది. అలాగే ఇంతకుముందు ప్రజలకి బాల వికాస తరపున వాటర్ ప్లాంట్ ఉండేంట. అది ఇప్పుడు కొన్ని కారణాల వల్ల నిలిపివేశారు. అది కూడా 2-3 రోజులలో రీఓపెన్ చేయడానికి ట్రై చేస్తున్నాము. ఎట్టి పరిస్థితులలో ఈ గ్రామంలో ఎండాకాలంలో త్రాగునీటి సమస్య లేకుండా పరిష్కరిస్తాము.
మేడం, గ్రామంలో అర్హులైన అందరికీ పెన్షన్స్ అందుతున్నాయా? ఒకవేళ అందని వారికి మీరు చేసే ప్రయత్నాలు ఏంటి?
ఇప్పుడు నేను ఇటీవలనే పదవిలోకి చేరాను.
ఇప్పటి వరకైతే అందరికీ అందుతున్నాయని అనుకుంటున్నాను. అందని వారు అర్హులు ఎవరైనా ఉంటే వాళ్ళకి అది తొందరలోనే పెన్షన్స్ వచ్చే చర్యలు చేపడదాం అనుకుంటున్నాను.
మేడం, ఇది బచ్చన్నపేట మండలంలో మేజర్ విలేజ్. ఈ విలేజ్లో జనాభా ఎక్కువగా ఉంటారు కాబట్టి మరి ఇప్పుడు హైవేకు రోడ్డు దూరంగా ఉంది ఊరు, ఇది గ్రామం. ఏ జనాలు రావాలన్నా ఆటోను పట్టు ఆటో తీసుకుని రావాలి, లేదా బండి మీద రావాలి. మరి బస్సు సౌకర్యం ఏ విధంగా ఉంది? ఎన్ని బస్సులు వస్తున్నాయి గ్రామానికి? ఎలా ఉంది పరిస్థితి?
ప్రజెంట్ ఇప్పుడు గ్రామంలోకి అయితే ఒకే బస్ వస్తుంది. అది మార్నింగ్ టైంలో వస్తుంది. మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు చాలా ఇబ్బందులు పడుతున్నారు జనాలు. ఈ సమస్య దృష్టికి తీసుకెళ్ళి ఇంకొక 2 బస్సులు వేపిద్దామని అనుకుంటున్నాము త్వరలోనే.
ఈ ప్రభుత్వ పాఠశాలల పనితీరు ఏ విధంగా ఉంది గ్రామంలోని? మరి పిల్లలకు అన్ని రకాల వసతులు ఉన్నాయా? టాయిలెట్స్ కానీ ఇతరత్ర మధ్యాహ్న భోజన పథకం కానీ సరిగా అందుతుందా పిల్లలకి? మీరు ఎప్పుడైనా వెళ్ళి ఎప్పుడన్నా పరిశీలించారా?
ఇప్పటివరకు నేను 2 సార్లు వెళ్ళి అది పరిశీలించాను. త్రాగునీరు, మధ్యాహ్న భోజనం అలాంటి సమస్యలు ఏం లేవు. ఒక ప్రైమరీ స్కూల్ అంత బాగానే ఉంది. సెకండరీ స్కూల్లోనే చాలా టాయిలెట్స్ ప్రాబ్లం ఉంది. అది తొందరలోనే పరిష్కరిద్దాం అనుకుంటున్నాము. పేరెంట్స్ కమిటీ మీటింగ్ కూడా కండక్ట్ చేశాము. అందరు పేరెంట్స్ కూడా సపోర్ట్ ఇచ్చారు. సక్సెస్ఫుల్గా అయిపోయింది. ముఖ్యంగా ఎస్ఎస్సి పిల్లలకి మోటివేషన్ క్లాసెస్ 2 టైమ్స్ ఇచ్చాము ఇప్పటికీ. అలాగే స్కూల్లో ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా అది త్వరగా పరిష్కరిస్తామని తెలియజేస్తున్నాము.
మేడం, గ్రామంలోని నిరుపేదలకు అందరికీ ఇండ్లు ఉన్నాయా? అంటే ఇటీవల డబుల్ బెడ్రూమ్లు గవర్నమెంట్ ఇస్తుంది కదా, ఈ డబుల్ బెడ్రూమ్లు అందరికీ ఉన్నాయా? అంటే గ్రామానికి ఎన్ని శాంక్షన్ అయినాయి? ఒకవేళ మీరు వచ్చారు కదా, మీరు ఇంకా ప్రజలకు ఏ విధంగా ఇండ్లు తెప్పించి ఇవ్వబోతున్నారు?
మాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారము కొన్ని ఇండ్లు శాంక్షన్ అయినాయని చెప్తున్నారు. అవన్నీ అర్హులందరికీ ఇప్పించి, అలాగే ఇంకా లేని వారందరికీ ఇంకొన్ని డబుల్ బెడ్రూమ్ ఇండ్లు శాంక్షన్ చేయించుదామని అనుకుంటున్నాము. అలాగే ఈ విషయాన్ని అధికారుల దగ్గరికి తీసుకెళ్ళి పరిష్కరించుకుందాం అనుకుంటున్నాము.
గ్రామంలోని నిరుపేదలను మీరు ఏ విధంగా చూడబోతున్నారు? వారికి ఏదైనా కష్ట నష్టాల్లో ఆదుకునే ప్రయత్నం ఏమైనా చేస్తారా?
నిరుపేదలందరికీ ఆర్థికంగా సహాయం చేస్తున్నాము. అలాగే ప్రభుత్వం నుండి వచ్చే లబ్ధి కూడా పెన్షన్లు అవి ఇవి కూడా చేకూరుద్దామని అనుకుంటున్నాం తొందరలోనే. అదేవిధంగా ప్రభుత్వం నుండి ఏదైనా వాళ్ళకి ఆర్థిక సహాయం వచ్చేది ఉంటే అది కూడా తొందరలోనే ఇప్పిద్దామని అనుకుంటున్నాం.
మేడం, మీరు ఇంత చిన్న వయసులో గ్రామ సర్పంచ్గా గెలవడానికి గల కారణం ఏంటి? మీ ప్రత్యర్థిపై ఎన్ని ఓట్ల మెజారిటీతో గెలవడం జరిగింది?
గ్రామంలోని ప్రజలందరూ ఒక విద్యావంతురాలు అని మా మీద నమ్మకంతో మమ్మల్ని గెలిపించారు. మా ప్రత్యర్థులపై 27 ఓట్ల మెజారిటీతో గెలిచాము. నా మీద నమ్మకంతో గెలిపించిన ఈ ప్రజలందరికీ దగ్గరుండి ఎలాంటి సమస్యనైనా దగ్గరుండి పరిష్కరిస్తానని అనుకుంటున్నాను.
మీ గ్రామ పంచాయతీ సిబ్బంది ఎంతమంది ఉన్నారు? మరి ఇంత పెద్ద జనాభా కలిగిన గ్రామానికి సిబ్బంది ఎంతమంది ఉన్నారు? వారి సేవలు గ్రామానికి సరిపోతున్నాయా? మరి మీ హయాంలో సిబ్బందిని పెంచే యోచనలు ఉన్నారా?
ఇప్పటికీ ఒక 6 మెంబర్స్ ఉన్నారు. ఇంకొక 2 మెంబర్స్ని చేస్తే బాగుండు అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళకి చాలా ఇబ్బంది అయిపోతుంది 6 మెంబర్స్ అయ్యేసరికి. ఇంకా ఈ గ్రామ పంచాయతీ నుండి గ్రామ పంచాయతీ ఇన్కమ్ పెరిగితే వాళ్ళకి కంపల్సరీ మేమున్నప్పుడే శాలరీ పెంచే అవకాశం ఉంది.
మీరు ఒక విద్యావంతులు, అతి చిన్న వయసు సర్పంచ్గా గెలుపొందడం జరిగింది. మరి ఈ గ్రామంలో ఉన్న యువతకు మీరిచ్చే సందేశం ఏంటి?
గ్రామంలో ఉన్న యువతకి నేను ఇచ్చే సందేశం ఏంటంటే ఉన్నత చదువులు చదువుకొని మంచి పొజిషన్లో ఉండాలని అనుకుంటున్నాను. అలాగే ఎవరైనా రాజకీయాల్లోకి రావాలంటే రావచ్చు.
అంటే ఇక్కడ మేడం ముఖ్యంగా ఏంటంటే మీరు రాజకీయ రంగంలోకి రావడానికి మీకు స్ఫూర్తి ఎవరు?
గతంలో మా మామయ్య ముసిని ఎల్లయ్య సర్పంచ్గా చేశారు. అలాగే మా అత్తమ్మ లలిత వైస్ ఎంపీపీగా, ఎంపీటీసీగా చేశారు. వాళ్ళు రాజకీయాల్లో ఉన్నారు. వాళ్ళ స్ఫూర్తితోనే నేను ఈ రాజకీయంలోకి రావడం జరిగింది. అలాగే మా అత్తమ్మ మా మామయ్య గ్రామానికి ఏ విధంగా సేవ చేశారో అదేవిధంగా నేను కూడా గ్రామానికి సేవ చేసి మంచి పేరు తెచ్చుకుందామని అనుకుంటున్నాను.
గ్రామంలో వీధుల పరిస్థితి ఎలా ఉంది? అంటే సీసీ రోడ్లు ఉన్నాయా పూర్తి స్థాయిలో? మళ్ళీ పోతే దానికి తోడు ఈ స్ట్రీట్ లైట్స్ పూర్తి స్థాయిలో ఉన్నాయా? అన్ని వీధులలో పోల్స్ ఉన్నాయా? వీధి లైట్లు నిరంతరం వెలుగకుండా ఏమైనా చర్యలు చేపట్టిరా? ప్రజలకు ఇబ్బంది కలగకుండా మీరు తీసుకుపోయే చర్యలు ఏంటి?
వీధుల్లో ఇప్పుడు 70% సీసీ రోడ్లు అయిపోయినాయి. ఇంకో 30% ఉన్నాయి. ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఆ 30% కూడా మేము తొందరలోనే చేపిద్దాం అనుకుంటున్నాము. అలాగే వీధి దీపాలు ఇప్పుడు ఒక 90% ఉన్నాయి, ఇంకొక 10% లేవు. అవి కూడా తొందరనే అరేంజ్ చేసి చేద్దాం అనుకుంటున్నాము. ఈ విద్యుత్ దీపాలు నిరంతరంగా వెలుగుతూనే ఉన్నాయి. విద్యుత్ను ఆదా చేయడానికి ఆన్ ఆఫ్ స్విచ్లు కూడా ఏర్పాటు చేశాము. అలాగే ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూసుకుంటున్నాము.
మేడం, మీ పాలకవర్గం ఎంతమంది సభ్యులు, వార్డు మెంబర్స్తో పాటు వారి కోఆపరేషన్ ఏ విధంగా ఉండబోతుంది మీకు?
నేను, ఉప సర్పంచ్ గారు, అలా 9 మంది వార్డు మెంబర్లు, మా పాలక మండలి మొత్తము బాగానే సహకరిస్తారు. అలాగే మేమందరం కలిసి ఊర్లో ఉన్న సమస్యలను పరిష్కరించుకుంటూ ముందుకెళ్తాము. నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉండి వాళ్ళ సమస్యలను తెలుసుకుంటూ సత్వరమే పరిష్కరిస్తామని అనుకుంటున్నాను.
ఇది బచ్చన్నపేట మండలం కట్కూరు గ్రామ సర్పంచ్ ముసిని సునీత రాజు గారితో ప్రత్యేక ఇంటర్వ్యూ కార్యక్రమం. గ్రామంలోనే ఉండి గ్రామ ప్రజలకు నిరంతరం సేవలు అందిస్తానని చెప్తున్నారు. రాబోయే రోజుల్లో గ్రామాన్ని మరింత అభివృద్ధి దశలో తీసుకెళ్తానని చెప్తున్నారు. మరి ఈ గ్రామం రూపురేఖలు ఏ విధంగా ఉండబోతున్నాయో రాబోయే రోజుల్లో వేచి చూద్దాం. కెమెరా పర్సన్ రాజుతో శ్రీనివాస్, JNTV, Jangaon.